తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఆ కేసీఆర్కి హుజూరాబాద్ ప్రజానీకం ఏం తీర్పిచ్చిండ్రు? అరే నీ డబ్బు సంచులకు, నీ మద్యం సీసాలకు, నీ కుట్రలకు, నీ టక్కుటమార విద్యలకు మేము మోసపోయడం కాదు బిడ్డ, నీకంటే చైతన్యవంతమైన వాళ్ళం, ఆత్మగౌరవం కలిగిన వాళ్ళం. మొత్తం ప్రపంచంలో తెలుగు మాట్లాడే ప్రజలందరూ కూడా హుజూరాబాద్లో ఏం జరుగుతుందో చూస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆశలు నెరవేర్చడమే మా కర్తవ్యం కాబట్టి 4 కోట్ల తెలంగాణ ప్రజల గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత కాబట్టి అని చెప్పి కర్రు కాల్చి వాత పెట్టి గుద్దుడు గుద్దితే దిమ్మ తిరిగిపోయిన కేసీఆర్, మతి భ్రమించిన కేసీఆర్ 2 రోజులు వరుస పెట్టి ప్రెస్ మీట్ పెట్టిండు. ఒకసారి 2 గంటలు పెట్టిండు, ఒకసారి 2 గంటలు పెట్టిండు. అయినా తెలంగాణ ప్రజలలో ముఖ్యమంత్రి పట్ల ఏం భావన ఉందో అర్థమైంది. నిన్ను అక్కడ ఇక్కడ ఓడగొట్టుడు. సర్వే రిపోర్ట్స్ వస్తున్నాయి. సర్వే రిపోర్ట్లో ఈ ఎమ్మెల్యే గారికి మంచిగా లేదు, ఆ ఎమ్మెల్యే గారికి మంచి లేదు, ఈ మంత్రి గారికి మంచి లేదు అని చెప్పి ఈ పీకే అంటే ఆయన రిపోర్ట్లు ఇస్తున్నాడు. పేపర్లు చదివిన నేను స్ట్రేట్గా అడిగిన, అసలు ఆ ఎమ్మెల్యే మీద మంచిగా లేదు, ఈ ఎమ్మెల్యే మీద మంచిగా లేదు కాదు, సర్వాంతర్యామి నీవే కాబట్టి చేసేది నేనే, చేయించేది నేనే. ఏదైతే శ్రీకృష్ణుడు అంటాడు కదా, మీరంతా నిమిత్త మాత్రులు బిడ్డ అంటాడు శ్రీకృష్ణుడు. ఎట్లయితే మహాభారతంలో అంతా నేనే అని అన్నట్టుగా కేసీఆర్ కూడా మాకు అందరికి ఏం చెప్పాడంటే, మీరు అంతా నిమిత్త మాత్రులు బిడ్డ, నా స్కీములు, నా బొమ్మ, నా ఆలోచన, నా ప్లాన్లు మిమ్మల్ని గెలిపిస్తాయి, మీకు అన్ని నేనే సమకూరుస్తా, మీకు ఒక్క రూపాయి అక్కర్లేదు అని చెప్పిన వ్యక్తి మరి అలా అన్ని నీ స్కీములే, అన్నీ నీ ఆలోచనలే, మరి గా ఎమ్మెల్యేల మీద ఈ ఎమ్మెల్యేకు మంచిగా లేదట, ఆ ఎమ్మెల్యే మంచిగా లేదట అని చెప్పి అంటున్నావు. నేనన్నా వాళ్లకు మంచిగా లేకపోవడం కాదు, నీకే మంచిగా లేదు అని చెప్పిన నేను. అసలు నిన్ను తిరస్కరిస్తున్నారు ప్రజలు, నిన్ను నచ్చట్లేదు, నీ ముఖం చూడడానికి ఇష్టపడతలేరు అని చెప్పి నేను డైరెక్ట్ చెప్పి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.